ఆడి కర్మను బట్టి ఆడి బుద్ధి అలాగుంది అని మన పెద్దలు చెప్తా ఉంటారు. అంటే బుద్ధి కర్మానుసారం అంటే మనం పూర్వజన్మలో చేసుకున్న కర్మను బట్టి ఈ బుద్ధి ఇలా ఉంది. ఇది విషయ బుద్ధి. ఇది విషయ బుద్ధి. విషయ బుద్ధికి ఆత్మజ్ఞానం రాదు. విషయ బుద్ధికి ఆత్మజ్ఞానం రాదు. అంచేత భగవంతుడు ఏమని చెప్పాడంటే ఇక్కడ నువ్వు అభ్యాసము చేయవలెను. ఊరికే చిరుకు పలుకుల కింద చిరుకు పలుకు, చిరుకులు రామ అంటే రామ అంటే, కృష్ణ అంటే కృష్ణ ఉంటాయి. అక్కడ మనస్సు ఉండదు, ఆ రామశబ్దానికి అర్థం తెలియదు, ఎందుకంటున్నాం అలా తెలియదు. మనం కూడా యాంత్రికంగా తయారయ్యాం. భజన చేస్తే యాంత్రికం, అక్కడ మనస్సు ఉండదు. భగవంతుడికి ఏదైనా అర్చన చేస్తుంటే అది యాంత్రికమే, మెకానికల్, అక్కడ మనస్సు ఉండదు, ఇష్టం ఉండదు, ప్రేమ ఉండదు, శాంతి ఉండదు, ఆప్యాయత ఉండదు, గౌరవం ఉండదు, అభిమానం కూడా ఉండదు. యాంత్రికంగా జీవితాలు ఇలా యాంత్రికంగా వెళ్ళిపోతున్నాయి. ఏదో రోజున యాంత్రికంగా అని సర్వం క్షణికం. మన శరీరం చనిపోయినప్పుడు గంట పట్టదు, జబ్బు చేయటం గంట 2 గంటలు పట్టొచ్చు. సర్వం క్షణికం. శరీరం చనిపోయినప్పుడు ఒక క్షణంలో చనిపోతుంది. ఒక చెట్టు నుంచి కాయ కింద పడినప్పుడు ఇంకా కొంత ఆలస్యంగా పడవచ్చు, అది అంతకంటే తేలిగ్గా మన ప్రాణం పోతుంది. మనం అనుభవించే లోకానికి సంబంధించిన సుఖాలు కూడా క్షణికం, మన అనురాగాలు క్షణికం, మరణం క్షణికం, సంఘటనలు కూడా క్షణికమే. సర్వం క్షణికం, లోకంలో క్షణికం. అయితే ఇక్కడ భగవంతుడు ఏమని చెప్పాడంటే అన్నీ క్షణికాలే. ఒకవేళ మీకు ఏదైనా సంతోషం ఉండొచ్చు, సంతోష కారణాలు ఉండొచ్చు, అది పెర్మనెంట్గా మటుకు ఉండదు, అది క్షణికమే. మీకు సంతోషం వస్తే క్షణికం, ఏదైనా డిప్రెషన్ వస్తే క్షణికం, అన్ని క్షణికమే. ఒక క్షణం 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 క్షణం. అది ఏదో కొన్ని గంటలు ఉంటాయి, కొన్ని రోజులు ఉంటాయి, అది టైం అలాగా పాస్ అయిపోతూ ఉంటుంది. మీ అదృష్టం పెర్మనెంట్గా ఉండదు, దురదృష్టం కూడా పెర్మనెంట్గా ఉండదు. అదృష్టం మనసుకి దేహానికి, దురదృష్టం మనసుకి దేహానికి, ఆ రెండూ మనం కాదు. ఆ జ్ఞానం మటుకి అక్కడికి మన మనసు ఎదిగి వెళ్ళటం లేదు. మనకి ఏదైనా కోరికలున్నా, లేకపోతే వాసనలున్నా, లేకపోతే తలంపులున్నా, ఏమున్నా సరే దేహంతో మన బుద్ధితోటి మనస్తోటి తాదాత్మ్యం పొందుతున్నంతకాలం అవి నశించు. ఎంతో కొంత పెరుగుతూ ఉంటాయి కానీ నశించు. దానికి అభ్యాసం ఏమని చేయమన్నాడంటే భగవంతుడు, నీ జన్మాంతరంలోంచి నువ్వు ఏ విషయాన్ని అయితే చింతిస్తున్నావో ఆ విషయాల్లోంచి మనస్సుని మళ్లించి అభ్యాసం అంటే ఏదో రిపిటేషన్ కాదు. నువ్వు ప్రతి వాడికి తెలుస్తూ ఉంటుంది వాడు ఏ విషయాన్ని చింతిస్తున్నాడు. ఆ విషయాల్లోంచి మనస్సును మళ్లించి ఈశ్వరుణ్ణి లేదా బ్రహ్మమును, ఆత్మను, అది సాకారం అవ్వచ్చు, నిరాకారం అవ్వచ్చు, సగుణం అవ్వచ్చు, నిర్గుణం అవ్వచ్చు. మీరు విషయాల్లోంచి మళ్లించి ఆత్మను ఎవడైతే ధ్యానం చేస్తున్నాడో, ఈశ్వరుని ఎవడైతే ధ్యానం చేస్తున్నాడో, ఈశ్వరుడి పాదాలను ఎవడైతే ఆశ్రయించాడో, మనస్సు ఏ విషయాల మీద అయితే చింతిస్తుందో ఆ విషయాల్లోంచి మనస్సును ఉపసంహరించి మళ్ళీ ఆ మనస్సుతో భగవంతుని కనుక నువ్వు చింతించగా చింతించగా అప్పుడు భగవద్ అభిముఖంగా నీ మనస్సు ప్రయాణం చేస్తుంది. అది అభ్యాసము. అది అభ్యాసం.